హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో ఏమేమి మొక్కలు ఉన్నాయనేది ఈ వీడియోలో చూపిస్తానండి. సమ్మర్ హాలిడేస్ కానీ ఇంటికి వచ్చినప్పుడైతే వీడియో తీశానండి. ఇక్కడ చూడండి, జామ చెట్టు కింద వంకాయ చెట్టు ఉందండి. వంకాయ చెట్టుకి అయితే తొలి కాత కాసింది, చాలా కాయలైతే వచ్చాయండి. ఇక్కడ మీరు చూడొచ్చు. పక్కనే ఉన్న అరటి చెట్టుపై అయితే వంకాయ కొమ్మ వాలి అందులోనే కాయలైతే కాసింది చూడండి. ఇక్కడ చూడండి, వంకాయలు గుత్తులుగా కాసాయి. చెట్టు నిండా కాయలైతే ఉన్నాయండి. ఇవి రేపు కోసి కూరనైతే వండుకోవాలి. ఎటువంటి క్రిమి సంహారక మందులు వాడకుండా కాయలు కాసిన కూరగాయలు చాలా టేస్టీగా ఉంటాయి కదండి. కూర వండితే చాలా కమ్మగా ఉంటుంది కూడా. అలాగే వంకాయ చెట్టు కొంచెం పక్కన అనేసి ఇక్కడ కరివేపాకు చెట్లు అయితే ఉన్నాయండి. అన్ని చాలా గుబురుగా వచ్చాయి. ఇక్కడ మా ఇంట్లో ఉన్న కరివేపాకు చెట్లు చాలా సువాసనగా ఉంటాయండి. ఊర్లో చాలా మంది ఇక్కడికి వచ్చి అయితే తెంపుకొని వెళ్తూ ఉంటారు. ఇంట్లో రెండు నిమ్మ చెట్లు ఉన్నాయండి. అలాగే ఇక్కడ ఒక నిమ్మ చెట్టు చూడండి. ఈ నిమ్మ చెట్టుకి అయితే కాయలన్నీ కాసి అన్ని కింద రాలిపోయాయండి. అత్తమ్మకు కిందికి వెళ్ళి వేరలేదు కాబట్టి అన్నీ అలాగే ఉండిపోయాయి. ఇక్కడ మీరు చూడండి, గోళంలో ఉన్న ఈ తామరలు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ తామరలు చాలా అరుదుగా ఉంటాయంటండి. కొత్తగా ఇల్లు కట్టుకున్నప్పుడు మూల స్తంభం వేస్తూ ఉంటారు కదా, అందులో వేస్తే చాలా మంచిదని ఇంటికి వచ్చి చాలా మంది తీసుకెళ్తూ ఉంటారు. అలాగే ఇటు పక్కకు వచ్చేస్తే ఇక్కడ అరటి చెట్టు అలాగే మామిడి చెట్టు ఉన్నాయండి. అరటి చెట్టుకు రెండు గెలలైతే వేసింది. అలాగే మామిడి చెట్టు ఈ సంవత్సరం తొలి కాత కాసిందండి. ఒక నాలుగు కాయలైతే కాసింది. అలాగే ఇంటి పక్కన ఈ మధ్యలో కొత్తగా రోడ్డు అయితే వేశారు. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు, కొత్తగా సొరకాయ పాదైతే పెట్టింది అత్తమ్మ. అదైతే బిల్డింగ్ పైకి పాకుతుంది. అలాగే జామ చెట్టు, అలాగే ఇక్కడ మీరు చూస్తే దొండకాయ చెట్టు అయితే తీగ పారిందండి బాగా. దొండకాయ చెట్టుకి అయితే దొండకాయలు అయితే బాగా కాస్తాయండి. అలాగే కూరలు కూడా చాలా కమ్మగా ఉంటాయి, ఎందుకంటే ఏ మందులు కొట్టకుండా పండించినాయి కదండి. నేనైతే ఈసారి వచ్చినప్పుడు దొండకాయ చెట్టుకి ఇనుప సువ్వలతో పందిరి వేయాలనుకున్నాను, కానీ తీగ బాగా పారింది. అలాగే కాయలు కూడా పూత కూడా చాలా ఎక్కువగా ఉంది. అందుకని దాన్ని ఎందుకు కట్ చేయడం అనేసి ఈసారి అయితే వేయలేదు. మళ్ళీ సమ్మర్లో వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా వేయాలి. అలాగే పక్కన పుదీనా, ఇక్కడ వచ్చేసి ఒక వంకాయ చెట్టు అయితే ఉందండి. ఇక్కడ మీరు చూడండి, ఇంకొకటి వీరజాజి చెట్టు ఉంది. అలాగే ఇంకొక నిమ్మ చెట్టు అయితే ఉందండి. ఈ నిమ్మ చెట్టుకు కూడా పండ్లన్నీ రాలిపోయాయి. నిమ్మకాయలు అయితే అన్ని వేరాలి ఇప్పుడు.
మా ఇంట్లో బావి ఉందండి. ఈ బావి నీళ్ళు అనేది తీయగా ఉంటాయని మా పెళ్ళైన కొత్త నుండి ఇప్పటి వరకు అయితే చాలా మంది తీసుకెళ్తూ ఉంటారు. కానీ ఈ మధ్యలో నీళ్ళు అయితే ఎక్కువ వాడటం లేదు. ఎందుకంటే అత్తమ్మ నల్ల నీళ్ళు వాడుతున్నారు. మేము వస్తేనే నీళ్ళు ఎక్కువగా పడుతూ ఉంటాయి. అందుకని ఆ నీళ్ళు అలాగే ఉండిపోతున్నాయి. అలాగే ఇప్పుడు దానికి మోటార్ కూడా లేదు, మోటార్ ఫిట్ చేపియాలి. అలాగే ఇటు పక్కన చూస్తే అన్నీ చాలా వరకు సీతాఫలాల చెట్లు, చింత చెట్టు, అలాగే నేరేడు చెట్టు, ఖర్జూర చెట్టు ఉన్నాయండి. ఇక్కడ మీరు చూడండి, ఈ చెట్టు పేరు ఏంటిదో తెలిస్తే కామెంట్ అయితే చేయండి, నాకైతే తెలియదు దీని పేరు. అలాగే ఇక్కడ పారిజాతం చెట్టు ఉందండి. వెంకటేశ్వర స్వామికి, విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన పారిజాత చెట్టు అయితే మా ఇంట్లో కూడా ఉంది. ఇవి వర్షాకాలంలో పూలు బాగా పూస్తాయి కదండి, అప్పుడు చూపిస్తాను బోనాల పండగకి ఇంటికి వచ్చినప్పుడు. అలాగే వాసన బాగా వస్తాయి పూలు అనేది. ఇక్కడ అత్తమ్మ అయితే కాకరకాయ పాదులు నాటింది. వీడియో పొద్దున్నే తీస్తున్నాను, పిల్లలైతే ఇంకా లేవలేదండి. సమ్మర్ వచ్చినప్పుడు అయితే అందరం బయట ఆరు బయట మంచాలు వేసుకొని అయితే పడుకుంటూ ఉంటాము. అలాగే నేనైతే పైకి వచ్చాను చూడండి. పైన ఇక్కడ చూస్తే వెనక సైడు అన్ని గవర్నమెంట్ ఇల్లులండి. దాని పక్కన నర్సరీ ఉంది. ఆ నర్సరీ నుంచి మొక్కలైతే తెచ్చుకుంటారు అందరూ, ఊర్లో వాళ్ళందరూ. ఏంటి ఈ వీడియో కూడా చేయాలని కొంతమంది అనుకోవచ్చండి, కానీ మొక్కల్ని ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేశాను. ఇంతకుముందు మీరు చూసిన నిమ్మ చెట్టు, అలాగే చాలా మొక్కలకైతే కొమ్మలు అనేవి కింది వరకు పాకి అన్ని చెట్లు గుబురుగా ఉన్నాయండి కింద. మా వారికి ఈ మధ్యలో వీలుండట్లేదు, లేదంటే మా వారు వచ్చినప్పుడల్లా కొమ్మలను అయితే కట్ చేస్తే చెట్టు కింద కొమ్మలు లేకుండా పై వరకు గుబురుగా ఉండి చూడడానికి అందంగా కనబడుతుంది. అలాగే ఇక్కడ మా పిల్లలు, మా చెల్లి పిల్లలు అంటే మా బాబాయ్ కూతుర్లు ఉన్నారండి ఇద్దరు. వాళ్ళది కూడా ఇదే ఊరు, మాది ఇదే ఊరు, ముగ్గురం ఒకే ఊరు అత్తగారు అన్నమాట. అందరూ ఇదే అంటూ ఉంటారు. అలాగే సమ్మర్ హాలిడేస్ వచ్చినప్పుడు మా చెల్లి పిల్లలు, మా పిల్లలు సరదాగా ఇలా ఆడుకుంటూ ఉంటారు. అయితే చెట్టు కింద నిమ్మకాయలన్నీ పడ్డాయి కదండి, పిల్లలందరూ కలిసి సరదాగా మాట్లాడుకుంటూ నిమ్మకాయలు అయితే అన్నీ ఏరుతున్నారండి. ఇక్కడ చూడండి, చాలా నిమ్మ పండ్లు అయితే పడిపోయాయి. ప్రతి ఒక్కరి జీవితంలో సమ్మర్ హాలిడేస్లో ఏదో ఒక చిన్న మెమొరీ అయితే గుర్తుంటుంది కదండి. అలాగే మా పిల్లలకు కూడా ఈ చిన్న మెమొరీ గుర్తుండాలనేసి అయితే ఈ వీడియో తీసి ఇందులో అయితే యాడ్ చేశాను. నిమ్మ పండ్లు చూడండి, చాలా తాజాగా ఉన్నాయి కదా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.